Hello friends, welcome back to our channel. ఏపీలో వైసీపీ ప్రభుత్వం గతంలో ఇచ్చిన హామీ మేరకు సీఎం వైఎస్ జగన్ షెడ్యూల్ ప్రకటించి మరీ సంక్షేమ పథకాల నిధుల్ని విడుదల చేస్తున్నారు. తాజాగా ఈ ఏడాది మార్చి నెలలో నిధుల విడుదలకు ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ఆటంకంగా మారింది. ఈ నేపథ్యంలో తేదీల్ని మారుస్తూ కొత్త తేదీల్ని ప్రభుత్వం ఇవాళ ప్రకటించింది. మార్చ్, ఏప్రిల్ నెలల్లో అమలు చేసే సంక్షేమ పథకాల తేదీల్ని ప్రభుత్వం గతంలోనే షెడ్యూల్ రూపంలో విడుదల చేసింది. అయితే ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ కారణంగా ఇందులో పలు మార్పులు చోటు చేసుకున్నాయి. ఇవాళ మరోసారి అధికారులతో సంక్షేమ క్యాలెండర్పై సమీక్షించిన వైఎస్ జగన్ కొత్త క్యాలెండర్ విడుదలకు ఆమోదం తెలిపారు. దీని ప్రకారం మార్చ్, ఏప్రిల్ నెలల్లో విడుదల చేసే పథకాలు, నిధుల వివరాలు ప్రకటించారు. ఎన్నికల కోడ్తో సంబంధం లేని కారణంగా మార్చి 10 నుంచి మధ్యాహ్న భోజనంతో పాటుగా రాగి జావా అమలు ప్రారంభం కానుంది. మార్చి 14 నుంచి అసెంబ్లీలో సమావేశాల నిర్వహణకు నిర్ణయించారు. బీఏసీ సమావేశంలో సమావేశాల షెడ్యూల్ ఖరారు కానుంది. మార్చి 18 సంపూర్ణ ఫీజు రియంబర్స్మెంట్ పథకం జగనన్న విద్యా దీవెన లబ్ధిదారుల ఖాతాల్లోకి డీబీటీ పద్ధతిలో నగదు జమ చేయబోతున్నారు. మార్చి 22న ఉగాది రోజున ఉత్తమ సేవలందించిన వాలంటీర్ల పేర్లు ప్రకటిస్తారు. వీరికి ఏప్రిల్ 10న అవార్డులు, రివార్డులు అందజేస్తారు. అలాగే మార్చి 23న జగనన్నకు చెబుదాం కార్యక్రమం ప్రారంభం కానుంది. మార్చి 25 నుంచి ఏప్రిల్ 5 వరకు వైఎస్ఆర్ ఆసరా పథకం కింద నిధులు విడుదల చేస్తారు. ఏప్రిల్ 5 వరకు ఈ కార్యక్రమం కొనసాగనుంది. మార్చి 31న జగనన్న వసతి దీవెన నిధులు విడుదల చేస్తారు. ఏప్రిల్ 6న ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ అమలు చేస్తారు. ఏప్రిల్ 10న వాలంటీర్లకు సన్మానం చేయాలని నిర్ణయించారు. ఏప్రిల్ 18న ఈబీసీ నేస్తం పథకం నిధులు విడుదల చేస్తారు. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.